ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సి వస్తే మరి ఆ, ఈ గుడి ఏదైతే ఉందో మరి దీనికి సంబంధించిన భూములు ఇంత అన్యక్రాంతం అవుతుంటే మరి ఎందుకు స్పందించడం లేదు? మరి ఎండోమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? మరి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? గ్రామస్తులు ఏం చేస్తున్నారు? మరి దేవునికి మాన్యానికే రక్షణ లేకపోతే మనుషుల మాన్యానికి ఏముంటది? ఇంకా మనుషుల భూములకు ఏముంటుంది చెప్పండి?
ఇది కలియుగం, ఇది కలి మాయ కప్పుకొని ఉంది. దీన్ని సాధించాలంటే భక్తి మార్గంలో తప్ప ఏం సాధించలేము. అందరూ కూడా ఆధ్యాత్మిక శక్తి చదువుతో పాటు విద్యతో పాటు భక్తి కూడా అవసరం. ఈ భక్తి లేని వాళ్ళే మూర్ఖత్వం పనులు చేస్తున్నారు. దాదాపుగా ఎండోమెంట్ ల్యాండ్ ఇరవై రెండు ఎకరాలు మూడు వందల డెబ్బై తొమ్మిది సర్వే నంబర్లో కొంతమంది శ్రీరామస్వామి అనేటువంటి నామం పెట్టుకొని ఆ యొక్క కొంతమంది మోసపూరితమైనటువంటి కొంతమంది వ్యక్తులు స్వాధీనపరచుకుంటే కాస్త అందరూ కూడా ఎండోమెంట్ వాళ్ళు కోర్టు పోయి ఆ యొక్క ల్యాండ్ని స్వాధీనపరచుకోవడం జరుగుతూ ఉంది. దానికి అనుకుగా గ్రామంలో కూడా అందరం కూడా కమిటీలు వేసుకుని ఆ యొక్క ల్యాండ్ని స్వాధీనపరచుకొని మేము గుత్తలకిచ్చుకొని ఆ యొక్క ఆదాయ వనరుల్ని ఈ గుడి నిర్మాణంకు అభివృద్ధి కొరకు దోహదపడుతుందని మేము ఆలోచిస్తాం.